నమస్తే, SR7TV news కి స్వాగతం.
వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న నిరంజన్ రెడ్డి ఘన స్వాగతం పలికిన అర్చకులు. వనపర్తి జిల్లా ఘన్పూర్ మండలం కట్టుకాడిపల్లె వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టుకాడిపల్లె ఆధ్యాత్మిక క్షేత్రం ఏర్పాటుకు కృషి చేస్తా అంటూ నిరంజన్ రెడ్డి అలివేలుమంగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మర్యాదలతో ఆహ్వానించి తీర్థప్రసాదాలు అందజేశారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గుట్టుగాడిపల్లె గ్రామాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా ఏర్పాటు చేయడానికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించామని, రాబోయే రోజుల్లో ఈ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని, గుటకాడిపల్లిలో బీఆర్ఎస్ జెండా ఎగరాలి అన్నారు. నిరంజన్ రెడ్డి గడ్డుకాడిపల్లి సర్పంచ్ అభ్యర్థి సింగనమణి మంజుల అభ్యర్థి సురేందర్ తరపున ప్రచారం నిర్వహించి నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. గ్రామాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని, మన అభివృద్ధి మనల్ని గెలిపిస్తుందని, కష్టపడి పనిచేస్తే విజయం మనదే అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వెంటరాల కృష్ణయ్య, సౌమ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.